మన నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు, మన పూర్వీకులు మాట్లాడుతూ ఉంటేనండి వాళ్ళ మాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. వాళ్ళు ఎక్కువ మాటలు మాట్లాడరు, చాలా తక్కువ సెంటెన్సెస్ మాట్లాడతారు. కానీ ఆ తక్కువ సెంటెన్సెస్లో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చే మాటలు ఉంటాయి. ఎలా చూడండి, కష్టే ఫలి అని, ఓకే, మెరిసేదంతా బంగారం కాదు అని, లేకుంటే ఖాళీ పాత్రలే ఎక్కువ శబ్దం చేస్తుంటాయి అంటే ఇవన్నీ ఏంటి, సామెతలు వాడుతూ ఉంటారు కదా. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు ఎక్కువ సెంటెన్సెస్ ఏం యూజ్ చేసేయలేదు, ఒకే ఒక్క సెంటెన్స్ యూజ్ చేశారు. కానీ ఆ సిచ్యువేషన్ మొత్తాన్ని ఒక్క సెంటెన్స్లోకి తీసుకొచ్చేశారు. ఎంత బాగుంది చూసారా? తెలుగు ఇలా మాట్లాడితే ఇంత బాగుంది కదా. మరి దాన్నే అలాగే ఇంగ్లీష్లో కూడా నేర్చుకుంటే ఇంగ్లీష్లో ఎక్కువ ఎక్కువ సెంటెన్సెస్, సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎక్కువ ఎక్కువ సెంటెన్సెస్ కాకుండా ఒక్క సెంటెన్స్లోకి, అంటే ఒక చిన్న ప్రొవర్బ్ రూపంలోకి సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా బాటిల్ డౌన్ చేస్తే ఎంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కాన్సెప్ట్ అర్థమైంది కదా, ప్రోవర్బ్స్. తెలుగులో సామెతలు అంటాం, ఇంగ్లీష్లో ప్రోవర్బ్స్. ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని ప్రోవర్బ్స్ నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ వన్ చూడండి, కష్టపడకుండా ఎలాంటి ఫలితం రాదు. సింపుల్గా దీన్ని సామెతలో చెప్పాలంటే కష్టే ఫలి. మరి దీన్ని ఇంగ్లీష్లో నో పెయిన్ నో గెయిన్. సింపుల్గా ఇప్పుడు ఒకసారి దీని మీద ఒక ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. If you want to stay fit, you will have to exercise regularly. No pain no gain. Take a pause, pause తీసుకోండి. ఇప్పుడు నో పెయిన్ నో గెయిన్ ఉపయోగించి మీరు ఒక ఎగ్జాంపుల్ ట్రై చేయండి.
కాలము కెరటము ఎవరి గురించి ఆగవు, అవి వచ్చి పని చేసుకుని వెళ్ళిపోతాయి. మరి దీన్ని ఎలా చెప్తాం? Time and tide wait for none. కాలము కెరటము ఎవరి గురించి ఆగవు. Okay, you should practice English now. Time and tide wait for none.
ఇది సాధించేస్తాను, అది సాధించేస్తాను, ఇంత తక్కువ టైంలో ఇంగ్లీష్ మాట్లాడేస్తాను, ఇగో ఇంతలో జాబ్ తెచ్చేసుకుంటాను. మాటల కంటే చేతలు మిన్న. ఎలా చెప్తాం? Actions speak louder than words. Don't just reveal your plans, your actions speak louder than your words.
ఎప్పటికీ చేయకపోవడం కంటే ఆలస్యంగా చేయడమైనా మంచిది. సెవెంటీ ఇయర్స్ ఒక ఆమె ఫోన్ చేశారు. చేసి అంటున్నారు, బాబు నాకు సెవెంటీ ఇయర్స్, మరి నేను ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవచ్చా అన్నారు. అప్పుడు నేను చెప్పిన మాట, age is just a number madam, better late than never. ఎప్పటికీ చేయకపోవడం కంటే ఇప్పుడన్నా చేయాలనుకుంటున్నారు కదా, చేయండి అని చెప్పాను. Better late than never.
కొన్ని పనులు అంత ఈజీగా అయిపోవు, కొంచెం టైం పడతాయి. దానికి ఇంగ్లీష్లో చూడండి, Rome wasn't built in a day. చూడండి, చాలామంది వచ్చి వన్ వీక్లో ఇంగ్లీష్ వస్తుందా, ఫార్టీ ఫైవ్ డేస్లో ఇంగ్లీష్ వస్తుందా, ఎన్ని రోజుల్లో వస్తుంది ఇంగ్లీష్, ఇలా అడుగుతూ ఉంటారు. See, learning a new language takes time because there is a saying, Rome wasn't built in a day.
అన్ని విషయాల్లో కొంచెం కొంచెం పరిజ్ఞానం ఉంది, కానీ ఏ విషయంలో కూడా మాస్టరీ కాదు, అంటే మాస్టరీ ఏం కాలేదు అన్నప్పుడు ఉపయోగిస్తాం Jack of all trades master of none.
ఎవరినైనా చూసి పై రూపం చూసేసి మనం వీళ్ళింతే వీళ్ళిలా అని తీర్పు తీర్చేస్తాం, అంటే జడ్జి చేసేస్తాం. అప్పుడు ఏం చెప్తూ ఉంటామంటే don't judge a book by its cover.
మెరిసేదల్లా బంగారం కాదు అంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు. Yes, all that glitters is not gold అంటూ ఉంటాం కదా. అతన్ని అంతగా నమ్మొద్దు, నాకెందుకో తేడాగా ఉంది. ఆల్ that, ఎందుకంటే అతను ఎప్పుడు కూడా అంతగా పోజ్ కొడుతూ ఉంటాడు, నేను చాలా అలా ఎలా అని చెప్తూ ఉంటాడు. All that glitters is not gold. Okay, మెరిసేదంతా బంగారం కాదు.
ఇప్పుడు ఒక చిన్న సిచ్యువేషన్ చెప్పి దాంట్లో నుంచి మీకు ఈ ప్రొవర్బ్ చెప్తాను. చూడండి సార్, చాలాసార్లు అంటూ ఉంటారు, నువ్వే డెసిషన్ తీసుకో, నువ్వే ఏ ఏం చెప్తావో ఏం చేస్తావో చెయ్యి అని అంటే డెసిషన్ నీదే అని అన్నప్పుడు నేను చెప్తూ ఉంటాను, అరే నా హెడ్లో నుంచి వస్తే కొన్ని ఆలోచనలు వస్తాయి, ఇప్పుడు మీ హెడ్లో కూడా తోడైతే, మీ హెడ్ కూడా తోడైంది అనుకోండి, అక్కడి నుంచి కొన్ని ఆలోచనలు పుడతాయి, వీటిల్లో నుంచి the best మనం ఫిల్టర్ చేసుకోవచ్చు అని అంటాను. ఇప్పుడు చూడండి, ఒక్క తలలో నుంచి పుట్టే ఆలోచనల కంటే రెండో తల కూడా యాడ్ అయితే గొప్ప క్వాలిటేటివ్ థాట్స్ వస్తాయి కదా. సో ఇలాంటి సందర్భాల్లో ఏం చెప్పొచ్చు, two heads are better than one. ఎప్పుడైనా డెసిషన్ మొత్తం మీ చేతుల్లో పెట్టేసి పక్క పర్సన్ సైలెంట్గా ఉన్నప్పుడు you can use this one because two heads are better than one.
తేలిగ్గా వచ్చింది తేలిగ్గానే పోతుంది, అంటే ఊరికే వచ్చింది ఊరికే పోతుంది అంటారు కదా. ఈజీ కమ్ ఈజీ గో కదా. Yes, he won the lottery, okay, but he spent all the money quickly. Money వచ్చింది కానీ అంతే విధంగా అంతే స్పీడ్గా ఖర్చు పెట్టేశాడు మొత్తం. ఓకే, అలాంటప్పుడు అంటాం ఈజీ కమ్ ఈజీ గో.
ఎవరైనా సొంత డబ్బా కొట్టుకున్నా, వాళ్ళ దగ్గర టాలెంట్ లేకుండా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక సామెత చెప్తా ఉంటాం, ఏమని, ఖాళీ పాత్రలే ఎక్కువ శబ్దం చేస్తాయి అని. దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చు, empty vessels make the most noise. She always chatters and boasts a lot. They say empty vessels make the most noise.
ఇది మన సెషన్. ఓకే, మరి మీకు తెలిసిన త్రీ ప్రోవర్బ్స్ని మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేవిధంగా క్లాస్కి సంబంధించి మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా అవసరం. మీ ఫీడ్బ్యాకే మాకు బూస్టప్. ఓకే, అది కూడా తెలియచేస్తారనుకుంటున్నాం. మరో సెషన్లో మళ్ళా కలుద్దాం.